కొత్త TRON
అసలు ఆ అబ్బాయిని తీసుకొచ్చి ఏం తినిపిస్తానన్నారో తెలుసా? బయట బళ్ళ దగ్గర, ఫ్రైడ్ రైస్ బళ్ళ దగ్గర తినిపిస్తానన్నారు. దీనికి ఉంది అబ్బాయిని మొదటిసారి తీసుకొచ్చి బయట బళ్ళ మీద తినిపించేది ఏంది పారు అని అన్నారంటే
ఇందాక చెప్పాను కదా, మినిమం 5 కాయిన్స్ ఉంటే సరిపోతుంది. అంటే మనం పాత TRON కాయిన్లో ఇందాక 20 కాయిన్స్ మనం విత్డ్రా చేసాము. ఈ పాత TRON అనే దాంట్లో మినిమం 15 విత్డ్రా చేయాలి. 15 కన్నా తక్కువైతే విత్డ్రా ఇవ్వడు. కానీ కొత్త TRON coin ఇది, ఇందులో ఈ కొత్త TRON సైట్లో మినిమం 5 కాయిన్స్ ఉన్నా కానీ విత్డ్రా చేసుకోవచ్చు. ఇప్పుడు 5 కాయిన్స్ అవుతున్నాయి అనే ఉద్దేశంతో మీకు ఇది రికార్డ్ చేయడం జరిగింది. ఇది కొత్త TRON coin, Tron website. Tron coin అనేది ఒకటే, కానీ దానికి సంబంధించి 2 వెబ్సైట్లు మనం మైనింగ్ చేస్తున్నాం. ఇది కొత్త TRON website. ఈ సైట్లో మనం 5 కాయిన్లు ఉన్న విత్డ్రా చేసుకోవచ్చు. అంతేకాకుండా ఇంకొక అడిషనల్ బెనిఫిట్ ఏంటంటే, పాత ట్రాన్తో పోలిస్తే కొత్త ట్రాన్లో 5 రెట్లు అధికంగా మనకి గంట గంటకు మైనింగ్ వస్తుంది. ఈ రెండు చాలా ఇంపార్టెంట్. ఇందాక మెసేజెస్ పెట్టాను, వీడియోలో చెప్పాను, ఇప్పుడు మళ్ళీ ఈ వీడియోలో కూడా చెప్తున్నాను, ఎవరు మిస్ కాకండి.
కానీ బోన్లెస్లో ఎగ్ ఇస్తాను. నీకు హాఫ్, నాకు సత్యం, నాకు వదిలే. అయ్యో, వాళ్ళ నరుగులు కూడా సరిపోయేది ఎంతో బాగా చూడు. ప్లేట్లో ఎంతెంతే అంతా ఉండాలి.
సుహాస్ దగ్గర ప్లేట్ ఉంది కదా, ఆ ప్లేట్ తీసుకో.
అది చూడు ఒకసారి, కొంచెం వచ్చేది.
పెట్టేసే, మళ్ళీ వాళ్ళది అయిన తర్వాత మనం పెట్టాం.
మరి నీకు నాన్న రైస్ పెట్టినా వద్దా అసలు?
ఇదేదో పోయేటట్టుంది, అందుకని 5 కాయిన్లు విత్డ్రా చేద్దాం. ఇది ఇంకా పెంచాలని చూస్తే ఉన్నది కూడా పోయిందనుకో మనకి లాస్ వస్తుంది కాబట్టి.
రైస్.
కొంచెం చాలు, చాలండి, చాలు చాలు.
ఇదిగో సుహాస్ ప్లేట్ ఉంది ఇదిగో ఖాళీగా. ఇదిగో సుహాస్, నీకు లేదు ఎగ్గు, నేను తీసుకోను. కావాలా? మొత్తం అంటిపోయింది. సో తీసుకో, నాకు ఎందుకు? అమ్మ ఎల్లో తీసు. నాకు తెలీదు.
నేను పెడతాదా ప్లెయిన్ బిర్యానీ రైస్ పెడతారా?
మాల్లో ఏం కనిపించేది ఏం లేదు. మాల్కి వెళ్ళి కొత్త కార్డు తీసుకోవాలనా? మాల్కి వెళ్ళి కొత్త కార్డు.
ఇందాక నెట్ సరిగ్గా లేదండి. సరిగ్గా లేకపోతే నేను మళ్ళీ గేమ్ ఆడి మళ్ళీ కొంచెం పెంచి నెట్ రెడీ చేసుకుని కొంచెం మళ్ళీ ఇప్పుడు 5 చేశాను. మళ్ళీ 5 అయినాయి. అమ్మాయి అడిగిపోయింది, ఇంక అయిపోయిందిగా అమ్మాయిది పని, ఎక్కడికి వెళ్ళింది? ఓకే, ఇంకా తీసేయండి తీసేయండి తీసేయండి. ఇప్పుడు ఇక విత్డ్రా చేయటమేనండి. మనం ఇంతోటి చేసుకుందాం ఇవాళ. విత్డ్రా ఏమడుగుతుంది మనకి ఇక్కడ? విత్డ్రా అడ్రస్ ట్రాన్ నెట్వర్క్లో అడుగుతుంది. ట్రాన్ నెట్వర్క్లో విత్డ్రా అడ్రస్ అడుగుతుంది. ఇది మన ఓకే ఓకే సారీ. ఇప్పుడు మనం బైనాన్స్లోకి వెళ్ళాలి. Add funds, on chain deposit, TRON TRX కదా ఇది. ఓకే, TRC20 copy.
తాగు తాగు కాదు.
ఇప్పుడు విత్డ్రాలోకి మరలా వెళ్ళి ఇక్కడ మనం ఈ అడ్రస్, అక్కడ తెచ్చిన అడ్రస్ ఇక్కడ ఈ బైనాన్స్లో అడ్రస్ ఇక్కడ ఇవ్వాలండి. మనం
కలిపి
మన వెబ్సైట్లో ఇచ్చాము. మ్యాక్సిమం అని పెట్టాను. ఉన్నది మొత్తం విత్డ్రా చేస్తున్నాను. విత్డ్రా అని కొట్టానండి.
నువ్వు వెళ్ళావు, తీసుకెళ్ళిపోయింది, అయిపోయిందేమో అనుకున్నాము.
తీసేసాను, మేడం తీసేసింది.
ఓకేనా? ఇప్పుడు ఇక విత్డ్రా చేయటమే, ఇంకేం లేదు.
వాష్రూమ్కి వెళ్తున్నాను ముందుగానే చెప్పాలి కదా,
ఏమంటుంది లాకు
ఇంకేం తింటారు? కర్డ్ రైస్ చెప్పనా?
చూద్దాం ఉండండి. TRX తీసుకున్నాము. కానీ నెట్ ఏమన్నా సరిగ్గా లేక ఇలా చూపిస్తుందేమో, వెయిట్ చేద్దాం. ఓకే, విత్ డ్రా.
ఒకటి తీసుకున్నాక తలా కాస్త తినేసి కొంచెం దానివల్ల
ఇప్పుడు ఓటీపీ వచ్చిందంట మన మెయిల్కి. ఓటీపీ తీసుకొచ్చి ఇక్కడ ఇవ్వాలండి.
ఇలా వంకాయ వేస్తారా? వంకాయ.
వచ్చింది ఓటీపీ. ఈ ఓటీపీ మనం ఇప్పుడు అక్కడ ఇవ్వాలి.
మిక్సింగ్ కూడా ఉంది అక్కడ.
ఇచ్చాము, కన్ఫామ్, సక్సెస్ఫుల్ అంటండి. ఓకేనా? ఇప్పుడు మన బైనాన్స్కి వస్తుంది అమౌంట్. చూద్దాం.
చిన్న బాక్స్ ఒకటి వస్తే పాపకి బాక్స్లో పెడతాను. మళ్ళీ ఇంటికి వెళ్ళేలోపు మాల్కి వెళ్ళాలి.
నేను వస్తున్నా.
ఒక్క నిమిషం పాజ్ చేస్తాను వీడియో, ఇప్పటికే 7 నిమిషాలు దాటింది. మీ సమయం వృధా చేయకుండా చూడండి. 4 రకాలు పాలిగాను, అట్లనే LTC, light coin, Trump coin, ఇందాక మనం చేసిన TRON కాయిన్. ఇప్పుడు ఈ 4 ఇందా చేసినవి, ఇవాళ చేసినవి మనం విత్డ్రా. ఇది నిన్న నైట్ చేశాను. ఓకే, ప్రాసెసింగ్ అంటండి. దీనికి లింకప్ అయింది, ప్రాసెసింగ్ అని పడింది మనకి. ఇదిగోండి TRX ఇందాకటిది ఇది. ఇప్పుడు 5 కాయిన్లు వస్తున్నాయి కదా, అక్కడ పైన కనపడుతుంది చూసారా, ఫస్ట్ది అది కనెక్ట్ అవుతుంది, వస్తుంది, ప్రాసెసింగ్లో ఉంది. ప్రాసెసింగ్ ఫినిష్ అయితే మనకి ఇక్కడ యాడ్ అయిపోద్ది. ఇప్పుడు 14.14 USDTల పైన మనకి ఉన్నది. ఇప్పుడు వచ్చేది కూడా యాడ్ అవుతుంది. వచ్చిందండి, చూసుకోండి. అదిగోండి 14 కాస్త 2 USDTలు విలువైన, అంటే 5 కాయిన్లు కదా, కాయిన్ దాదాపు 30 రూపాయలు కదా, 5 3 15, 150 రూపాయలు, అంటే సుమారు 2 USDTలు విలువైంది మనకి ఇప్పుడు వచ్చింది. అంటే 14 2 16 USDTలు మనకి ఇక్కడ చూపించింది. ఓకేనా మిత్రులారా, ఆల్ the best అందరికీ, హ్యాపీ దీపావళి, అందరూ సంపాదించుకోండి.